అందరికీ నమస్కారం, నేను మీ Zinitha, welcome to Sasi TV. So ఈ మధ్య కాలంలో uppal balu బాగా బయటకు వచ్చాడు. సో ఏంటి అని అంటే అన్వేష్ పొగడడం వల్ల, నా అన్వేష్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక చిన్న వీడియో చేసి దాంట్లో ఎంతమంది డబ్బుల కోసం అనేది బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. బట్ ఉప్పల్ బాలుకి అంత ఫేమ్ ఉన్న, అన్ని వ్యూస్ వస్తున్న, ఇన్స్టాలో అంతమంది ఫాలోవర్స్ ఉన్న ఏ రోజు కూడా డబ్బులకు ఆశపడి ఇతను చెయ్యలేదు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ అని చెప్పేసి పొగడడం జరిగింది. ఆ వీడియో తర్వాత చాలా మందికి అయితే ఉప్పల్ బాలు మీద మంచి పాజిటివ్ అయితే ఒపీనియన్ వచ్చిందనమాట. సో ఈ రోజు uppal balu ఏమనుకుంటున్నారో అది తెలుసుకుందాం. సో ఈ రోజు అయితే వీడియో కాల్ తీసుకుందాం అనుకున్న ఉప్పల్ బాలుతో. అది కాకుండా అన్వేష్ ఐఫోన్ కూడా ఇప్పించారంట 1,00,000 రూపాయలది. సో అసలు ఏంటి, ఐఫోన్ నిజంగా ఇప్పించారా? అండ్ uppal balu ఇదంతా కూడా ఎలా ఫేస్ చేస్తున్నారు, ఏమనుకుంటున్నారు? ఇప్పుడు సడన్ గా నెగిటివిటీ నుంచి పాజిటివ్ అయ్యేసరికి ఆయన ఫీలింగ్ ఏంటో అసలు తెలుసుకుందాం. హాయ్ uppal balu, నమస్తే.
హలో హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు?
బాగున్నాను, ఎలా ఉన్నారు?
Fine, I'm good.
బాగా అందంగా నిగిరిగిలాడిపోతున్నారుగా.
<laughs> అలా ఏం కాదు, చెప్పండి.
ఏ ఆంధ్రలో ఉన్నారా?
అవునండి, నేను ఆంధ్రలో ఉన్నాను.
ఎండలా ఉంది అక్కడ, వేడెలా ఉంది?
వేడి ఉంది కానీ తప్పదు కదా, ఏసీలో ఉంటాను.
ఏసీలో ఉంటారు. సో ముందుగా మీకు ఒకటి చెప్పాలి, ఏంటి అని అంటే ఈ మధ్య కాలంలో మిమ్మల్ని ట్రోల్ చేసే వాళ్ళందరూ కూడా అయ్యో పాపం ఇంత మంచోడిని మేము ఇలా చేసామా ట్రోల్ అని చెప్పేసి చాలా మీమ్స్ చూసా ఈ 2-3 డేస్లో. అయితే నేను ఎప్పుడూ తిట్టే మిమ్మల్ని సడన్ గా పొగుడుతున్నారు.
అవును
ఒకటే రీజన్, ఆయన నా అన్వేష్ గారు మిమ్మల్ని పొగడ్డం.
అవును.
ఎలా అనిపిస్తుంది అసలు ఇదంతా?
నిజం చెప్పాలంటే నిజంగా అందరికి ధన్యవాదాలు. నన్ను ఎవరెవరు ట్రోల్ చేసి ఎవరెవరు గలీజ్గా అన్నారో వాళ్ళందరూ నెగిటివ్గా మంచి మెసేజ్లు పెట్టి ఇప్పుడు బాలు ఇలాంటి కూడా హెల్ప్ చేయలే బాలకని అమెరికా నుంచి కూడా చాలా మంది మెసేజ్ చేసి మా వంతు డబ్బులు వేస్తాము, మీ ఫోన్ నెంబర్ పెట్టండి, మీ అకౌంట్ నెంబర్ పెట్టండి అని చాలా మంది అడుగుతున్నారు ఆ మెసేజ్ ఇన్స్టాగ్రామ్ లో. కానీ నాకు డబ్బులు వద్దండి, ఎవరివి నేను తీసుకోలేను అంటే కొంతమంది మేము ఇస్తే కూడా మీరు ఎవరు చెప్పొద్దు బాలు గారు అంటుండ్రు. చెప్పవద్దు అంటే నేను తీసుకోనండి, మీరు ఒకవేళ నాకు 2000 ఇచ్చినా 1000 రూపాయలు ఇచ్చినా నేను ఇన్స్టాగ్రామ్ లో పెట్టుకుంటాను, అందరు చెప్తానని చెప్పాను.
ఓకే,
నాకు ఇష్టమైన వాళ్ళు నాకు హెల్ప్ చేసినప్పుడు నేను చెప్పుకుంటాను. నేను ఎప్పుడు ఎవరిని నాకు నిజం చెప్పాలంటే మా నాన్నగారు చనిపోయినప్పుడు చాలా మంది ఫోన్ పేలో డబ్బులు ఇస్తామంటే నేను ఏమన్నా ఇలా నేను ఫోన్ పే నెంబర్ పెట్టు వాళ్ళు డబ్బులు ఇస్తారు చాలా మంది అని tiktok లో చెప్పారు.
అవును.
నేనన్నా మా డాడీ గారి ప్రాణాన్ని పెట్టుకుని నేను డబ్బులు అడుగున్నాను, అందరూ వాళ్ళ అయ్యే కోసం ఇలా అడుగుతున్నాడు బాలు దొంగ అంటారు అని చెప్పి నేను మా నాన్నగారి కోసం కూడా నేను డబ్బులు అడుక్కోలేదు ఎప్పుడు.
ఓకే, సో ఇంకోటి ఏంటి అని అంటే ఐఫోన్ ఇచ్చారు అని చెప్పేసి అది బాగా నడుస్తుంది. ఏంటి నిజంగా ఐఫోన్ ఇచ్చారా?
నిజంగా నా అన్వేష్ గారికి ధన్యవాదాలు. నాకు 1,00,000 రూపాయలు ఐఫోన్ ఇచ్చాడు ఆయన, అయితే లైఫ్ లో నేను మర్చిపోలేదు.
సో ఫుల్ డ్రీమ్ కదా ఐఫోన్ యూజ్ చేయాలి, అందులో రీల్స్ చేయాలి అని.
నాకు ఐఫోన్ వాడి ఐఫోన్ పట్టుకుని ఇది నా ఐఫోన్ నేను మెయింటైన్ చేస్తున్నాను. ఆ ఐఫోన్ ఒక రీల్ ఇప్పుడు చేయలేదు, ఐఫోన్ పూజ చేయలేదు. ఈ 2 డేస్ లో హైదరాబాద్ వెళ్ళి ఐఫోన్ కి పూజ చేసిన తర్వాత ఫస్ట్ వీడియో చేస్తా. అది ఫస్ట్ వీడియో కూడా అన్వేష్ ఈ వీడియో చేసి ఫోటో పెట్టి ఆయన వీడియో పెట్టి ఒకటి నా ఓన్ గా పెట్టి తర్వాత ఫస్ట్ అన్వేష్ ఫోటోవే పెట్టుకుంటా డిపి.
Super super. అంటే ఇప్పుడు ఒక దేవుడిలా భావిస్తున్నారా అన్వేష్ ని?
ఆ దేవుళ్ళగానే భావిస్తున్నా. ఎందుకంటే ఆయన నేను బెట్టింగ్ అప్పులు చేయట్లేదు అని చెప్పి నా అభిమానం నచ్చి, ఇంత ఫేమ్ ఉండి కూడా నువ్వు ఒక్కరికి 1,00,000 రూపాయల కోసం ఆశపడలేదు, ఇంత ఫేమ్ ఉన్నా కూడా బ్యాడ్ నువ్వు చేయలేదు, గ్రేట్ బాలు నువ్వు.
అవును
కొంతమంది లక్షల లక్షలు కోట్లు కోట్లు ఉన్నోళ్ళు బెట్టింగ్ అప్పులు చేసి లక్షలు లక్షలు తెంగి తిన్నారు, కానీ వేరే అలా తినలేవా అని మెచ్చుకున్నాను నన్ను.
అవునవును కరెక్టే. ఎందుకంటే అంత ఫేమ్ ఉండి మీ రీల్స్ కి రీచ్ కూడా ఎక్కువనే ఉంటది, మంచిగా లక్షల్లోనే చూస్తారు రీల్స్ అన్ని కూడా. అయినా ఏ రోజు కూడా డబ్బుకు ఆశపడలేదు. మరి నిజంగా చెప్పాలంటే బాలు గారు, మీరు నాకు గత ఒక నాకు తెలిసి ఒక 3-4 ఇయర్స్ నుంచి అయితే నాకు తెలుసు పర్సనల్ గా, మీరు మనం కంటిన్యూగా మనం మాట్లాడుతూ ఉంటాం కదా, ఎప్పుడు కూడా నిజంగా ఎప్పుడు మీ వాటిని మీ వీడియోస్ ని చూసి వీటిని చూసి ట్రోల్ అయ్యారు. కానీ ఇంతమంది ప్రమోట్ చేసినా మీరు ఎందుకు చేయలేదు? నిజంగా నేను పర్సనల్ గా అడుగుతున్నా, ఎప్పుడు మీకు చేయాలనిపించలేదు? ఎందుకంటే ఫైనాన్షియల్ గా మీరు కూడా చాలా లో సిచ్యువేషన్స్ లో ఉన్నారు, మీ ఫ్యామిలీ పరంగా కానీ మీ పరంగా కానీ. మీరు ఒక పెద్ద రిచ్ లైఫ్ అయితే లీడ్ చేయట్లేదు. ఒక్క బెట్టింగ్ యాప్ మీరు ప్రమోట్ చేస్తే మీరు ఇల్లు కొనొచ్చు, కారు కొనొచ్చు, హ్యాపీ లైఫ్ ని లీడ్ చేయొచ్చు. అండ్ ఈ ఐఫోన్ అయితే మీరు చుట్కీలో కొనొచ్చు.
నేను వేరేవి బెట్టింగ్ యాప్లు కొని ఆ అక్రమంగా డబ్బులు సంపాదించాలంటే ఇప్పుడు నేను 2-3 కోట్లు సంపాదించేవాడిని.
అవును
హైదరాబాద్ లో ఒక కారు కొని పెట్టుకునేవాడిని, ఒక డ్రైవర్ని పెట్టుకునేవాడిని, ఒక విల్లా కొనుక్కుని రిచ్గా వెళ్ళేవాడిని. నేను ఏమనుకున్నా అంటే ఒక మనిషిని మోసం చేసి ఒక బ్యాడ్ వీడియో పెట్టిన ఐడిలో నా ఫాలోవర్స్ అందరిని మోసం చేసి ఆ పాడి డబ్బులతో నేను బతికితే ఎన్ని రోజులు బతుకుతాను తెలియదు అని చెప్పి నాకు ఎందుకు ఇంట్రెస్ట్ లేదు. ఇప్పటికి నాకు హైదరాబాద్ ఇల్లు లేదు. నా లైఫ్ లో ఏంది, బిగ్ బాస్కి వెళ్ళాను గోల్, నా సొంతంగా సంపాదించుకోవాలనే డబ్బులు అనేది నా ఓన్గా సంపాదించుకోవాలని ఉంది, కానీ అక్రమంగా మాత్రం సంపాదించుకోలేదు.
అవును. అవును. అంటే ఎన్ని కష్టాలు ఉన్నా కానీ తప్పు దారి పట్టొద్దు అన్నది నేర్చుకోవచ్చా మీ నుంచి?
పక్క నేనైతే అలా చూడండి, నేను ఫేమ్ అయ్యి 10-15 సంవత్సరాలు అవుతుంది కదా, నేను ఎప్పుడన్నా ఒక బెట్టింగ్ యాప్ చేశానా?
లేదు.
ఈ యాప్లకి వెళ్ళి ఇది వాడండి, ఇది యూజ్ చేయండి, మీకు పనికొస్తుంది, మీరు లక్షల కోట్లు సంపాదించుకోవచ్చు అని ఒక్క వీడియో చేశానా?
ఎవరు మిమ్మల్ని వచ్చి అడగలేదా మీకు ఇంత డబ్బులు ఇస్తాము, 1,00,000 రూపాయలు ఇస్తాము, ఈ బెట్టింగ్ యాప్ ని కొంచెం నీ దాని వీడియోస్ లో మధ్యలో చూపి అని చెప్పి ఎప్పుడు చెప్పలేదా?
అడిగారు కానీ నేను చేయనని చెప్పాను.
చేయనని చెప్పారా? ఏమనిపించింది అలా చెప్పినప్పుడు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయమని?
చేయనని నాకు చాలా మంది కూడా కాల్స్ చేశారు. కాల్ చేసినా కూడా నేను ఒకటే చెప్పాను, నేను చేయనని చెప్పేసాను, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పాను.
ఎందుకు చేయలేదు అది కావాలి మాకు.
నాకు ఇంట్రెస్ట్ లేదమ్మా, అలాంటి చేయొద్దు, మందిని మోసం చేయొద్దు అని నాకు ఒక నచ్చలేదు. నా ఫాలోవర్స్ నన్ను వీడియోలు చూసి నవ్వుకోవాలి కానీ బెట్టింగ్ అప్పులు పెడితే చెత్త నా కొడుకు బెట్టింగ్ అప్పులు చేసి ఎన్నో డబ్బులు తెంగినట్లున్నాడు అని చెప్పి నన్ను బ్యాడ్గా అనుకుంటాను.
అవును.
నేను మా సొంత డాడీ చచ్చిపోతుండే నేను భరించాను, కానీ ఎవరి దగ్గర రూపాయి అడుకోలేదు. అలాంటిది అది వదిలేసుకుని నా ప్రాణమైన మా డాడీని చంపుకున్నాను. కానీ ఈ బెట్టింగ్ అప్పులు చేసి ప్రజలు చంపాలన్న కోరిక లేదు. అందుకే నేను చేయదలుచుకోలేను. నేను ఇప్పుడు కాదు, నేను చచ్చిపోయిన దినాలు బెట్టింగ్ యాప్లు చేయను. బ్యాడ్గా నేను మాత్రం ఎప్పుడు ప్రమోషన్లు చేయను. నా ఓన్ గా ఒక చీరల షాప్కి వెళ్ళి, ఒక స్వీట్ హౌస్కి వెళ్ళి ఈ స్వీట్ తినండి అని చేస్తానే కానీ బెట్టింగ్లు మాత్రం నా కోట్లు ఇచ్చిన నేను చేయను.
ఓకే. డన్ చెయ్యరు. క్లారిటీ ఉంది. అయితే ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ మీకు బాగా తెలుసు. ఇమ్రాన్ ఖాన్ బెట్టింగ్ యాప్స్ వల్లే అంత డబ్బు సంపాదించారని చెప్పేసి ట్రోల్ అయ్యి ఇప్పుడు అరెస్ట్ అయ్యే సిచ్యువేషన్స్ లో కూడా ఉన్నారని చెప్పేసి అంటున్నారు. మేబీ అయ్యారు కూడా అనుకుంటా. సో ఏంటి మరి ఇమ్రాన్ ఖాన్ అలా చేశారు కదా, దాని గురించి ఏమనుకుంటున్నారు ప్రమోట్ చేసిన వాళ్ళ గురించి?
ఇమ్రాన్తో నేను రీల్ చేశానమ్మా. నన్ను కూడా ఇన్స్టా ఆయన యూట్యూబ్ లో వాడుకున్నాడు. నాకు ఒకటి ఊర్లో మాత్రం 21,000 పెట్టి ఒక సోనీ టీవీ ఇప్పించిండు మా ఇంటికి.
ఓకే.
21,000 పెట్టి సోనీ ఐఫోన్ ఇప్పిస్తాను చెప్పి ఐఫోన్ అయితే ఇప్పలేదు.
ఓకే.
వీడియోలు తీసుకున్నాడు, టీవీ అయితే ఒకటి ఇప్పించాడు. 21,000 షాప్ తీసుకెళ్లి నా ముందర బిల్లు కట్టి టీవీ అయితే ఇప్పించాడు ఇమ్రాన్.
హ్మ్.
ఇమ్రాన్ ఏం చెప్పాలంటే మంచి వ్యక్తి అని అనుకుంటారంటే ఎవరికైనా ఏమైనా చేస్తాను అంటే చెయ్యాలి.
అవునవును.
ఇమ్రాన్ ఫేమస్ కాకముందు మా ఎంబడి తిరిగాడు, మా ఎంబడి ఉన్నాడు.
హ్మ్.
రేంజ్కి వచ్చినాక పాత వాళ్ళని మర్చిపోయి దోస్తులను మర్చిపోవడం కరెక్ట్ కాదు. ఇంకోటి, ఇమ్రాన్ బెట్టింగ్ అప్పులు చేశాడు కాబట్టి అన్ని కోట్లు సంపాదించాడు. బెట్టింగ్ అప్పులు చేయకుండా అన్ని డబ్బులు రాకపోయేది. ఆయన తప్పే చేశాడు, ఎందుకంటే బెట్టింగ్ అప్పులు చేశాడు.
హ్మ్.
అది ఒకటే. ఇమ్రాన్ ఎందుకు చేసాడు మరి మంచోడు కానీ నాకు తెలియదు. మరి ఆయన ఎందుకు అట్లా బెట్టింగ్ అప్పులు చేశాడు అంటే ఆయన ఒక్కడని కాదు, చాలా మంది చేశారు. సినిమా వాళ్ళు కూడా చేస్తారు బెట్టింగ్ యాప్లు.
అవును. అవును.
మరి డబ్బుల కోసం మరి చేశారు. ఎవరి మైండ్ లో ఏముంటుందో మనకు తెలియదు.
అవును.
నా మైండ్ నాకు ఇంట్రెస్ట్ లేదు. మరి ఆయన మైండ్ లో ఎందుకు, దానివల్ల మనకి ఎక్కువ డబ్బులు వస్తుంది చేసేయడం తప్పులేదు. ఆయన ఇష్టం, అది ఆయన పర్సనల్, నాకు అవసరం లేదు.
అవునవును.
కానీ నాకు యూట్యూబ్ లో వీడియోలు వాడుకున్నాక అది ఇప్పిస్తా ఇది ఇప్పిస్తాను కొంతమంది నన్ను మోసం చేశారు. ఒక ముగ్గురు నలుగురు ఉండాలి నా లైఫ్ లో నేను మర్చిపోలేను. ఏదో ఒక రోజు వాళ్ళ గురించి బయట పెడతాను, నా ఇన్స్టాగ్రామ్ లోనే ఫోటో పెడతా తెగించి.
హ్మ్.
కానీ ఇంకా ఇమ్రాన్ అయితే నాతో క్యాజువల్ గా అయితే ఎప్పుడు మంచిగా మాట్లాడతాడు. కానీ ఇమ్రాన్ ఇంత సంపాదించి ఈ రోజు నాకు 1 లక్ష రూపాయలు ఫోన్ ఇప్పలేదు, ఈ రోజు నాకు ఇది పెట్టలేడు. నాకైతే ఐఫోన్ ఇప్పిస్తాను చెప్పి ఐఫోన్ అయితే ఇప్పలేదు ఇమ్రాన్. ఒక్క విషయం.
ఓకే.
కానీ ఇమ్రాన్ లా విషయంలో కలిసినప్పుడు మాత్రం నైస్ గా మంచిగా మాట్లాడతాడు, మంచిగా నాతో ఉంటాడు. బాలు ఎక్కడున్నావు ఏం చేస్తున్నావు అంటాడు, మాట్లాడతాడు, ప్రేమ చూపిస్తాడు.
ఓకే.
ఇమ్రాన్ ఒక ఛానల్ పెట్టుకున్న ముందే నాతో ఆ 200 లోటు తీసుకుని దీవించుకున్నాడు. బాలు నేను మంచి ఎదగాలి, నన్ను దీవించండి. ఫస్ట్ ఆయన యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు 200 లోటు ఇచ్చి నేను దీవించిన, ఆయన నెత్తిన పెట్టి నువ్వు ఒకరు ఈ 200కు 2 కోట్ల అంత ఎదిగిపోతావు ఇమ్రాన్ అన్న. ఆయన ఎదిగిపోయాడు చాలా. కానీ మన రోజు అంత ఎదిగిపోయింది కదా, మళ్ళీ నీకు ఏమైనా కావాలన్నా బాలు అని చెప్పి ఈ రోజు ఏమి ఇప్పలేదు. అదొక బాధ అంతే.
హ్మ్. ఇంకోటి పల్లవి ప్రశాంత్ కూడా బెట్టింగ్ యాప్స్ ని బాగా ప్రమోట్ చేశాడని చెప్పేసి అంటున్నారు.
వాడు పెద్ద దొంగ, వాడైతే ఫస్ట్ జైలు వేయాలి, పక్క జైలు వేయాలి.
పల్లవి ప్రశాంత్?
ఎందుకంటే వాడు పెద్ద దొంగ నా కొడుకు. ఎలా అని చెప్తుంటా వాడు రైతు బిడ్డ రైతు బిడ్డ అని చెప్పి రైతులను మోసం చేస్తాడు. రైతులకు డబ్బులు వస్తున్నాడు. ఏ రోజు వంచిండు?
అవును, పంచలేదు.
ఇంకోటి అలే ప్రశాంత్ కూడా నన్ను అవమానించాడు. వాడు నేను ఇప్పుడు వాని పేరు ఎప్పుడు తెలియదు, ఇప్పుడు తీస్తున్నా.
ఏమని అనుమానించాడు?
ఎందుకంటే ఏమనంటే ఇమ్రాన్ దగ్గరకు వచ్చాడు బిగ్ బాస్కి వెళ్ళకన్నా ముందు. ఇమ్రాన్ దగ్గరకు వచ్చి వీడియో చేస్తా అన్న, ఒకటి బిగ్ బాస్కి వెళ్తున్నా సపోర్ట్ చేయమని ఒక వీడియో చేయని వచ్చాడు. ఆ రోజు ఇమ్రాన్ నా దగ్గర ప్రాంక్ వీడియో చేస్తున్నాడు. ఇమ్రాన్ నన్ను పిలిచాడు. ఇమ్రాన్ పిలిస్తే ఇమ్రాన్ నా దగ్గర క్లోజ్ ఉంటాడు, మంచిగా మాట్లాడతాడు. ఎందుకంటే నేనంటే ఇమ్రాన్ కూడా రెస్పెక్ట్, వాళ్ళ అమ్మగారి అంటే ప్రాణం.
హ్మ్.
వాళ్ళ అమ్మ నా బర్త్డే వీడియో కానీ బాలు వచ్చే ఆద్మీ అచ్చా బాత్ కర్నా ఉస్కే తో ఉనవి దీనా అని వాళ్ళ అమ్మ బాగా చెప్తారు నా గురించి. ఎందుకంటే బాలు చాలా మంచివాడు, ఈ గర్కు బులావ్ ఖానా రఖనా ఉన్ అచ్చా ఆద్మీ హెల్ప్ కర్నా ఉస్కా వాళ్ళ అమ్మ అంటారు. చాలా ఇమ్రాన్ వాళ్ళ అమ్మ నాకు బాగా క్లోజ్.
హ్మ్.
నా బర్త్డే వీడియో కూడా చెప్పింది ఆమె. ఆమె వీడియో కూడా నా ఇన్స్టాగ్రామ్ లో నేను దాపెట్టుకున్నా ఇప్పటి వరకు, నేను లైఫ్ లో మర్చిపోలేను.
ఓకే.
అయితే ఈ వీడియో చెప్తుంటే బాలు కూడా వస్తాడు. అంటే బాలు వద్దు పక్క జరమని చెప్పు కొంచెవాళ్ళలాగా అని అన్నాడు. చెప్పు తీసుకుని కొడతావు, ఎలా కనపడుతున్నావు నీకంటే కొంచెవాళ్ళలాగా అంటున్నావు ఎందుకు వేసినా కొడుకు. నేను వీడియో అడిగానా? నేను వీడియో అడిగానా? ఇమ్రాన్ అన్న పిలిచిన కాబట్టి నీ పక్కకు వచ్చానన్న, నువ్వు నాతో వీడియో చేయమని నేను అడిగానా?
హ్మ్.
నేను రమ్మను. ఒకప్పుడు tiktok లో మా ఎంబడి తిరిగాడు, మా వెనకాల ఈ లాస్ట్ వాడు. మేము ఫేమస్ అయినప్పుడు మా ఎంబడి తిరిగేటోడు వాడు. వాడు తాగి తిని మా హైటెక్ సీట్లో మా బావ వాళ్ళ ఇంట్లో లొకేషన్ ఉంటాడు, మా బావ హైటెక్ సీట్ లో వాళ్ళ ఇంట్లో తాగి తిని వండుకున్నాడు ఆఫీస్ లో.
హ్మ్. ఓకే.
పల్లవి ప్రశాంత్ వాని ఫోటో కూడా ఉంది, మన దిగిన ఫోటో కూడా ఉంది.
హ్మ్.
వాడు వెనక సైడ్ ఎక్కడనో మూలకి నిలబడ్డాడు పక్కగా లాస్ట్ లా, ఆ ఫోటో కూడా మా దగ్గర ఉంది సాక్ష్యం. అంటే నేను అనేది ఏంటంటే నువ్వు బిగ్ బాస్ కో కోట్లు సంపాదించుకో, I don't care.
హ్మ్.
కానీ ఇతర మనిషిని ఎప్పుడు చీప మాట్లాడడం ఒకటి మానుకో. ఎవడైనా సరే నా లైఫ్ లో నన్ను ఎవడైనా అవమానిస్తే మాత్రం మనసులో నేను పెట్టుకుంటా.
అవునవును.
నన్ను ఇప్పటికీ ఇండస్ట్రీలో ఇద్దరు, ఒక పల్లవి ప్రశాంత్, ఇంకా బయట ఇంకొకడు ఉన్నాడు యూట్యూబరు, ఆయన వాడు కూడా అవమానించాడు. కానీ ఏదో ఒక రోజు ఒక ఛానల్ చెప్తాను కదా, ఈరోజు పల్లవి ప్రశాంత్ గురించి చెప్తున్నా.
అవును.
ఎందుకంటే పల్లవి ప్రశాంత్ నన్ను బల్ల గుద్ది నన్ను చీప చూశాడు ఆ రోజు, కానీ అది మర్చిపోలేదు.
అవును.
ఇప్పుడు వాడు బిగ్ బాస్ పోయిండు, ఫేమ్ వచ్చిండు, రైతు బిడ్డ రైతు బిడ్డ, రైతులు రైతు రైతు అని చెప్పి రైతులనే మోసం చేసినాడు.
అవును. అవును.
వాడు ఏం చేయలేడు. నేను నోరిప్పాను అనుకో వాడు బతుకు ఇంకా బస్ స్టాండ్ చేయగలుగుతా. నేను అన్ని తెగించాను అనుకో వాని మీద కేసు కూడా పెట్టొచ్చు పోయి, నన్ను కొంచెవాడు అంటాడు వాడు.
హ్మ్. అవునవును.
ఎందుకంటే ఎవడు కర్మ వాడు పడతారు, ఎవరు చేసుకున్న గూట్లో వాళ్ళే పడతారని చెప్పి మనకి ఎందుకు ఈ లొల్లి పంచదులు, నాకు నా ఫ్యామిలీ ఇంపార్టెంట్, మళ్ళీ మా ఫ్యామిలీ వాళ్ళు ఎందుకు ఈ కొట్లాటలు నన్ను అంటారని చెప్పి నేను ఎప్పుడు ఇక మా ఫ్యామిలీ కోసం నేను ఈ లొల్లి పంచదులు ఎందుకంటే లైట్ తీసుకున్నా. This is Pallavi Prashanth, నువ్వు మంచోడుగా రిచ్ గా పెరుగు, బిగ్ బాస్ కో సినిమాలు నేను వద్దంటలేదు.
okay. హ్మ్.
ఆ రోజు నన్ను ఇమ్రాన్ దగ్గర నువ్వు అవమానించావు కదా, అదొక్కటి నా మనసులో ఉంది పల్లవి ప్రశాంత్.
అవును.
అది నేను ఇప్పుడు బయట ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే పల్లవి ప్రశాంత్ కుక్కని తిట్టినట్టు తిడుతున్నారు అందరూ. కానీ నేను తిట్టాను నీ పేరు పెట్టి ఎక్కడైనా పల్లవి ప్రశాంత్ తిట్టాను, తిట్లే ఎందుకు అంటే ఆయన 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 వృత్తి ఆయన ఇష్టం, నా వృత్తి నా ఇష్టం, ఆయన మనకి ఎందుకు అనాలి అన్నది నేను లైట్ తీసుకున్నా.
లేదు. అవునవును. హ్మ్.
ఆ రోజు నన్ను దరగన్నాడు చూడు, అదొక్కటి నాకు నచ్చలేదు ఇమ్రాన్ దగ్గర. ఇమ్రాన్ నా మనిషిరా, నా క్లోజ్ ఫ్రెండ్ ఇమ్రాన్. ఇమ్రాన్ నాకు మా బంధం ఎలాంటిదో ఇమ్రాన్ తెలుసు, నాకు తెలుసు. నేను ఇమ్రాన్కి ఏం చేశానో ఇమ్రాన్ నాకేం చేశాడో నాకు తెలుసు, నా మనసుకు తెలుసు.
హ్మ్.
అర్థమవుతుందా? ఈరోజు ఇమ్రాన్ బెట్టింగ్ యాప్లు చేసి ఎక్కడో దింకపోయాడు, ఎవరు దొరకట్లేడు అంటే ఆయన ప్రాబ్లమ్స్ ఆయనకు, ఆయన ఎందుకు వెళ్ళాడు, ఎందుకు చేశాడు, ఆయన పర్సనల్, ఆయన చెప్పుకుంటాడు.
అవునవును. అవును.
కానీ మనం మోసం చేస్తే ఇమ్రాన్ నన్ను మోసం చేశాడని చెప్తా బరాబర్.
అవును. హ్మ్.
ఇమ్రాన్ నన్ను మోసం చేశాడు ఇలా చేసినా చెప్తా బరాబర్. కానీ నన్ను ఎప్పుడు ఇమ్రాన్ మోసం చేయలేదు. నాకు టీవీ ఇప్పించాడు, ఐఫోన్ ఇప్పిస్తాను చెప్పిండు.
హ్మ్.
ఐఫోన్ మాత్రం ఒక్కటి ఇప్పలేదు. అంటే నాతో వీడియోలు చేసుకున్నాడు, 4-5 వీడియోలు చేసుకున్నాడు.
హ్మ్.
ఆ బాలు నీకు ఏం కావాలని అడిగి, నాకు ఒక ఐఫోన్ కావాలి, మా ఊళ్ళో టీవీ లేదు, మా ఇంట్లో మా అమ్మకి ఇబ్బంది అవుతుంది ఇట్లా ఇమ్రాన్ అంటే పాపం సూర్య టీవీ ఇప్పించాడు. ఎందుకంటే ఆపోదని చెప్పొద్దు, ఇప్పించుకుంది.
అవునవును. కరెక్టే. జెన్యూన్‌గా ఉండాలి.
ఆ సోనీ టీవీకి ఎంత అయిందంటే 21,000 కట్టాడు.
హ్మ్.
అయ్యింది 21, అది 25 ఇంచులో 20 ఇంచులు చిన్న టీవీ 21,000 కట్టాడు నా ముందర.
ఓకే. ఓకే.
టీవీ అయితే ఒక్కటి ఇప్పించారు నాకు ఇమ్రాన్.
హ్మ్.
ఐఫోన్ ఇప్పిస్తాను చెప్పి ఇప్పిలేదు. మరి బాగా సంపాదించుకున్నాడు ఇప్పుడైతే.
ఓకే. ఇంకా చాలా మంది ఉన్నారా?
మరి నాకైతే ఐఫోన్ ఇప్పలేదు. నాకు గోల్ ఐఫోన్ ఇప్పియాలి ఇమ్రాన్ అని నాకు ఎంతో ఆశ ఉండే. ఇక తర్వాత బిజీ అయినా ఆయన సీట్లో బిజీ అయ్యి ఇక ఆయన పని నుండి ఫోన్ చేయడం అలాంటి అలాంటి ఇక ఆయన వెళ్ళిపోయాడు. నేను అనుకున్నా ఏ తన వరకు తన యూట్యూబర్ ఏ వదిలే అనుకున్నా. ఇక నాకు యూట్యూబ్ ఛానల్ నాకు మోసం చేసినప్పటి నుంచి నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోమని చాలా మంది అంటే నాకు చదువు రాక ఎలా మెయింటైన్ చేయాలో తెలియక నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకోలేకపోయినా.
హ్మ్.
నేను నన్ను జబర్దస్త్లో ఇంకొకడు అవమానించాడు. వాని పేరు అతి త్వరలో మళ్ళీ ఛానల్ చెప్తాను, టైం వచ్చినప్పుడు మన ఫోటో పెడతా ఇన్స్టాగ్రామ్ లో. నన్ను ముగ్గురు అవమానించారు. ఆ ముగ్గురు ఇట్లా పల్లవి ప్రశాంత్ ఒక్కడు, ఇంకా మిగతా వాళ్ళు ఇంకెవరున్నారో ఇంకిద్దరు ఉన్నారు, వాళ్ళ పేర్లు పెడతా బయట అంతే. పల్లవి ప్రశాంత్ పేరు కూడా చెప్పకుంటే ఆ రోజు అట్లా అన్నాడు కదా, నాకు బాధ అనిపించింది.
ఖచ్చితంగా. అవునవును. అనిపిస్తది.
ఎందుకంటే నేను చిల్లర గాని కావచ్చు, నేను ఒక వేస్ట్ గాని కావచ్చు ప్రశాంత్, ఆ రోజు నువ్వు నన్ను పక్కా జరుగు నువ్వు అన్నది అది నచ్చలే. ఇమ్రాన్ అంత పెద్ద మనిషి రావాలని నా మీద చేసి మాట్లాడుతూ నువ్వు పక్క జరగన్నావు, నువ్వు టాకింగ్, నువ్వు కూడా అసలు నన్ను పక్క జరగమని చెప్పడానికి నీకు ఎవడిచ్చాడు రైట్స్? నేను ఆ రోజే వీడియో పెడదాం అనుకున్నా మన గురించి. బిగ్ బాస్కి వెళ్తున్నాడు కదా, రైతు బిడ్డ అంటున్నాడు కదా, రైతులకు హెల్ప్ చేస్తా అంటున్నాడు కదా, ఓన్లీ నన్ను ఒక మాట అంటే దానికి నేను పెద్ద ఫీల్ అయ్యేది ఏమని చెప్పి లైట్ తీసుకున్నా.
హ్మ్.
ఈరోజు ఎందుకు చెప్పాను అంటే ఆ రోజు అన్నది నాకు ఈరోజు గుర్తుకొచ్చింది. ఎందుకంటే ప్రశాంత్ అందరు తిడుతున్నారు ఇన్స్టాగ్రామ్ లో, హ్యాపీ అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఏ మనిషిని ఎప్పుడు తక్కువ అంచనా వేయద్దు ప్రశాంత్.
అవునవును.
ఎవరికున్న వాళ్ళకు ఉంటది, ఎవరికున్న రేంజ్ వాళ్ళకు ఉంటది. నువ్వు అన్నమే తింటున్నావు, నేను అన్నమే తింటున్నా, నువ్వు తినేదే నేను తింటున్నా, నువ్వు భారతదేశంలో ఉన్నావు, నేను భారతదేశంలో ఉన్నా. నీకు ఏదో పెద్ద బిగ్ బాస్ కొన్నంత పెద్ద సెలబ్రిటీల పక్కన పోయి ఈ ఇట్లా పడుతున్నంత మాత్రం నువ్వు అంబానీ కాలేవు.
<chuckles>
యా ఒక్కటికైనా ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పటికైనా ఏ మనిషి అయినా గాది గుర్రం కాలేదు, గుర్రం గాది కాలేదు, గాది గాదే గుర్రం గుర్రమే. అంటే ఎవరికున్న రేంజ్ వాళ్ళకు ఉంటది. అది నా ఉద్దేశం.
అవును. అయినా మీరు లైట్ తీసుకోవాలి. పల్లవి ప్రశాంత్ ఏదో అన్నాడని ఇంత బాధపడొద్దు. ఎందుకంటే మిమ్మల్ని కొంత వేల మంది ట్రోల్ చేసినా కూడా మీకుండే ఫేమ్ మీకుంటది. మీకు ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడైతే మీరు ఫుల్ పాజిటివ్ అయిపోయారు బయట. ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో మీ థంబ్‌నెయిల్సే వస్తున్నాయి.
బయట నాకు నేను ఎంత నిజాయితీగా ఉన్నానో అది దేవుడు చూపించాడు. నాన్ విషయం చెప్పాడు. ప్రజలందరూ uppal balu వచ్చేది చాలా మంచోడు అని అందరూ అర్థం చేసుకుని నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టట్లేరు. నాకు అది చాలు. నాకు నేను ఎవరైనా నాకు డబ్బులు ఇవ్వండి అబ్బా, నాకు ఫోన్లు ఇప్పియండి అబ్బా, నా ఇంటి పరిస్థితి బాగాలేదబ్బా అని నేను ఎవరితో అడుకున్నానా? పోనీ చెప్పండి, ఒక్కరిని పెట్టి మన బాలు నా దగ్గర ఇట్లా అడుక్కున్నాడు, మా ఇంట్లో పరిస్థితి బాగాలేదని చెప్పి ఒక్కరు చెప్పమనండి. నేను ఎవరి దగ్గర అడుక్కున్నానేమో. నేను ఏంటంటే నా వృత్తి ఒక యూట్యూబ్ ఛానల్ పోతే ఒక వీడియో చేస్తే 2000 1500 ఇస్తే తీసుకుంటా, అది నా వృత్తి. ఎవరికైనా బర్త్డే విషయం చెప్తే 200 కానీ 300 కానీ 1000 రూపాయలు 2000 ఇలా తీసుకుంటా, అది నా ధర్మం.
ఓకే. అవును.
నేను నా నోటితో చెప్పుకుంటా కాబట్టి నా వృత్తి. నేను డబ్బులు తీసుకుని నేను చెప్పుకుంటా, అది నా పర్సనల్. నేను మందిని మోసం చేయట్లేదు.
అవును.
వాళ్ళకి అవసరం ఉంటే నేను చెప్తున్నా నా ఫ్యాన్ గా అండి, నేను ఉప్పల్ బాలు హ్యాపీ బర్త్డే బావా కండల రాజా అని నేను డబ్బులు తీసుకుంటున్నా, బరాబర్ చెప్పుకుంటా. నన్ను ఎవరైనా డాన్స్ పిలుస్తున్నారు, పెళ్లిలో పిలుస్తున్నారు, హల్దీ ఈవెంట్ లో పిలుస్తున్నారు, షాప్ ఓపెనింగ్ లో పిలుస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు 5,000 10,000. అవే నాకు చాలనుకున్నా. ఈ బెట్టింగ్ యాప్లు చేసి లక్షలు లక్షలు తెప్పి ఈ రోజు ఈ పరిస్థితి. అన్ని బెట్టింగ్ యాప్లు చేశారు, లక్షల కోట్లు సంపాదించారు. వాళ్ళు తీసుకుపోయి జైలు వేస్తారు, 5-6 రోజులు 10 రోజులు వస్తారు, మళ్ళీ బయటకు తీసుకొస్తారు.
అవును. ఇంకోటి ఇప్పుడు రీసెంట్ గా ఒక 17 గంటలు 18 గంటల క్రితం ఒకటి మళ్ళీ అన్వేష్ గారు ఏ వీడియో పెడతారా అని భయపడుతున్నారు జనాలు లిటరలీ. సో ఇప్పుడు ఏంటంటే జ్యోతక్కని టార్గెట్ చేశారు. జ్యోతక్క కూడా చేసింది, కోటి రూపాయలు సంపాదించింది, 2 కోట్లు సంపాదించింది అని చెప్పి జ్యోతక్కని టార్గెట్ చేసి వీడియో పెట్టారు.
సరే, జ్యోతక్క మన తెలంగాణలో పోస్ట్ యాంకర్ ఒకప్పుడు.
అవును.
జ్యోతక్క యాంకరింగ్ చేసినప్పుడు TV9 లో ఆమె ఛానల్ వస్తుందంటే 8 గంటలకు మేము వచ్చేది. ఆమె గొంతు కోసం మేము ఫిదా అయిపోలే వాళ్ళం.
అవును.
జ్యోతక్క బిగ్ బాస్కి వెళ్ళింది, మంచి డబ్బులు సంపాదించుకుంది. కానీ ఇప్పుడు జ్యోతక్క ఈ ప్రమోషన్ చేయడం ఎందుకు చేసింది?
కరెక్ట్, అది కూడా ఆలోచించాలి.
మీరు ఒక్కటి ఆలోచించండి, మీరు యూట్యూబర్స్ కదా.
అవును.
జ్యోతక్కకు ఆస్తుంది, డబ్బు ఉంది, మంచి భర్త ఉన్నాడు, కోట్లు సంపాదించుకుంది. ఏదో ఆమె వీడియోలు చేసుకుంటా, ఇంకో ఏదో ఛానల్లో వర్క్ చేసుకుని జాబ్ చేసుకుంటా, మూవీస్ సీరియల్ చేసుకుంటా బతుకుతా. ఆమె కూడా బెట్టింగ్ యాప్ ఎందుకు చేసిందండి? పోనీ ఇప్పుడు నేను చేశాను అనుకో, నాకు గతి లేదు, నా ఫ్యామిలీ వాళ్ళకు. నేను చేస్తే చూసే ప్రజలు కూడా అవునండి నేను చేశానండి, నాకు దిక్కు లేక నేను చేశానండి, నాకు డబ్బు లేక నా పరిస్థితి బాగాలేక నేను చేశానని ఓ 10 మంది ముందు వచ్చి కాలు మొక్కి ఒప్పుకునేవాడిని. నీకేమేమి అవసరం అమ్మా, అన్ని డబ్బులు పెట్టుకుని నువ్వు చేసావంటే ఎంత నేరం అంటే, అది నేరం అని తెలిసి కూడా నువ్వు చేసావంటే అర్థం ఇది. నువ్వు చదువుకున్నావు, I don't education people, నేను చదువుకోలేదు. నేను ఎప్పుడు ఏం మాట్లాడతాను, ఎవరి గురించి ఎప్పుడు ఏమంటారో నాకే తెలియదు. ఒక క్లారిటీ అనేది మాకు ఉండదు. నేను చదువుకోలేదు కాబట్టి నాకు తెలియదు. ఇప్పుడు నాకు పాస్పోర్ట్ లేదు ఎక్కడికైనా వెళ్దామంటే.
అవును.
ఇప్పుడు నా నాన్ వెజ్ ఏమన్నాడు, పాస్పోర్ట్ తీసుకోవాలి, నేను థైలాండ్ తీసుకెళ్తా అన్నాడు. వారం రోజులు నేను ఉంచుకుంటాను, రీల్ చేసుకుంది, ఇక్కడ మంచిగా ఉంది, నువ్వు కొన్ని దేశాలు చూడాలనుకుంటున్నావు కదా, నేను లైఫ్ గోల్స్ నేను తీరుస్తా అన్నాడు. నీకు ఎప్పుడైనా మీ ఫ్యామిలీకి ఏమైనా ఇబ్బంది అయితే డబ్బులు చెప్పు పంపిస్తాను అన్నాడు.
ఓకేనన్నాడు. ఏమన్నాడు ఒక మాట, మా అన్నకు ముగ్గురు ఆడపిల్లలు, ఇప్పుడు పెద్ద అమ్మాయి 7th class లో ఉంటుంది.
ఓకే.
అమ్మాయి పుష్పత అయితే దావత్ చేస్తావు కదా బాలు, అప్పుడు చెప్పు నేను హెల్ప్ చేస్తాను, 3 నెలలు కానీ 4 నెలలు కానీ. నా వాట్సాప్ నెంబర్ నేను తీసేసిన, నాకు ఇన్స్టాలో ఒక మెసేజ్ చేయి, మీ అన్న కూతురు పెద్ద మనిషి అయినప్పుడు చెప్పు, నేను ఇంత సాయం చేస్తాను అన్నాడు. ఓకే నేను thank you so much అండి అని అన్న ఒక మాట. అలా నేను బతుకుతున్నా నా ఫ్యామిలీ కోసం, అంతేగాని నేను ఒకరిని మోసం చేయాలని బెట్టింగ్ అప్పులు చేసి దోచుకోవాలని అయితే నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఓకే.
ఈ జ్యోతి ఎందుకు చేసింది అంత అవసరం ఏముంది? ఈ పెద్ద పెద్దోళ్ళు నిజం చెప్పాలంటే బెట్టింగ్ యాప్లు పెద్ద పెద్దలు తెలిసే చేశారు.
అవును.
ఒకప్పుడు బెట్టింగ్ యాప్లు చేసిన వాళ్ళని కొంతమంది తిట్టారు, ఇప్పుడేమో పొగుడుతున్నారు మళ్ళీ. ఒకప్పుడు ఈ మంచోడు కాదని ఒకరు తిట్టారు హర్షసాయిని, ఇప్పుడు హర్షసాయి మంచోడు అంటుండ్రు. అంటే ఒకటి చెప్తే చూడండి, ఏ మనిషిలో ఇసం ఉంటుందో, ఏ మనిషిలో ఏ కుట్రలు ఉంటాయి ఇవన్నీ తెలియదు. అవి ఇట్లా బయట పడ్డప్పుడే బయటపడతాయి.
అవును.
నేనున్నాను, నేను మంచివాణ్ణి, నేను దేవుణ్ణి అని చెప్పట్లేదు. నిజం చెప్పాలంటే నేను దేవుణ్ణి, నేను మోసగాన్ని కాదు, నేను మోసాలు చేయలేను, చాలా మంచోడిని, ఉప్పల్ బాలని కాదు. నిజంగా చెప్పాలంటే నేను మోసాలు చేసేటోడిని కాదు.
మీ వల్ల ఒకరు చనిపోలేదు, మీ వల్ల ఒకరు తప్పుదారి పట్టలేదు, అదొకటే చాలు.
భారతదేశంలో నేను ఎప్పుడు తప్పు పని చేయలేదు. నా వల్ల ఒకటి చనిపోవాలని ఇలా చెప్పలేదు, ఇలా బెట్టింగ్ అప్పులు చేయాలని చెప్పలేదు, నేను చీప్ గా వీడియోలు చేయలేదు. నా ఫ్యామిలీ కోసం నేను ఫన్నీగా చేసుకుని నేను రూపాయి కోసము సంపాదించుకోవాలని చెప్పి నా ఫ్యామిలీ కోసం నేను బతుకుతున్నా. అది ఒక్కటే నేను చేసింది. చీరలు కట్టుకుని నన్ను ఎంతో మంది ఎన్నో రకాలుగా చీప్ గా అన్నా, మా ఊళ్ళో నన్ను చీప్ గా చూసినా, నా ఫ్రెండ్స్ నన్ను చీప్ గా అనుకున్నా, నాకు డబ్బులు వస్తున్నాయి. ఒక చీర కట్టుకుని ఒక ఈవెంట్ పోతే 10,000 ఇస్తున్నారు. ఆ చీరతో ఇలా దింగుతుంటే ఆ 10,000 నా ఇంటికి కావాలని నేను తిరుగుతా. నన్ను వేరే వాళ్ళు వేరే రకంగా అనుకున్నా నేను బాధపడా. నాకేంటంటే మనీ వస్తుంది కాబట్టి నేను చేస్తున్నా. కానీ నేను ఎప్పుడైతే బెట్టింగ్ అప్పులు చేయండి, మందిని మోసం చేయండి అని ఎప్పుడు చేయలేదు. నేను ఎవరు మోసం చేయలేదు.
Okay, done. So final గా ఒకటి చెప్పండి. చెప్పండి చెప్పండి.
ఫ్లైట్ ఎక్కుతున్నావు బాలు, నీకు డబ్బులు లేవంటున్నావు అంటే ఇంకో విషయం క్లారిటీ ఇస్తా మీకు. నేను ఫ్లైట్ ఎక్కుతున్నా అంటే కొంతమంది బాలు మేము గోవా వెళ్తున్నాము, మా ఫ్రెండ్ బర్త్డే ఉంది, గోవా బీచ్ లో చేస్తాము, నువ్వు సరదాగా రావచ్చు కదా, 5,000 ఇస్తాం, up and down flight ticket ఇస్తాం, మీకు హోటల్ ఇస్తాం అంటే వెళ్తున్నా. ఆ గోవా వెళ్తున్నా ఫ్లైట్ ఆయండి, నేను గోవా ఫ్లైట్ అవు నన్ను ఒకటి తీసుకుపోతున్నావు. కానీ నా సొంత డబ్బులు పెట్టుకుని మాత్రం నేను ఫ్లైట్ బుక్ చేసుకోలేదు ఎప్పుడు నా ఓన్ గా. నన్ను ఒకటి తీసుకెళ్తే ఎక్కడికైనా వెళ్తా.
అవును.
నాకు ఎవరు ఇప్పుడు అమెరికా రమ్మంటారు కొంతమంది ఫ్యాన్స్, పాస్పోర్ట్ తీసుకో, యూసా తీసుకో, అవన్నీ చేసుకో, ఏలు ముద్ర అయిన పనులు నీకు డబ్బులు ఇస్తాము తీసుకెళ్తామంటారు. ఇప్పుడు రేపు నేను అమెరికా కూడా పిలుస్తాను. ఇప్పుడు నేను థైలాండ్ పోతాను, ఒక 2-3 నెలలు అయితే థైలాండ్ పోయి వీడియో చేస్తా. థైలాండ్ ఎందుకు పోయిండు uppal balu గతిలేనోడు కదంటే, ఇప్పుడు ఒక అభిమాని నాకు నిన్న ఒక ఆయన అమెరికా నుంచి ఫోన్ చేసి 10,000 ఇస్తాడు, 10,000.
ఎందుకండి నాకు 10,000 ఇస్తున్నారు మీరు అంటే, మీ అన్న బిడ్డలు నీ ఇంటర్వ్యూ చూసి ఆ ఛానల్లో ఏడిపోయింది, ఏడ్చావు, చాలా బాధపడ్డావు, ఒక్క బెట్టింగ్ యాప్ చేయలేవు, నిజం చదువుకోకుండా కూడా నీకు ఇంత నాలెడ్జ్ ఉన్నట్టు అనుకోలేదు, 10,000 ఇస్తా, నా పేరు ఎక్కడ బయట పెట్టొద్దు, చెప్పొద్దు, నేను ఒక రైతుని, మా అయ్య ఊళ్ళో రైతు పని చేస్తాడు, నేను అమెరికాకు వచ్చి ఈరోజు సెట్ల ఇల్లు కొనుక్కుని కారు కొనుక్కుని నాకు నెలకు 15 లక్షల జీతం వస్తది, నేను హ్యాపీగా నా ఫ్యామిలీ ఇద్దరు పిల్లలు నాకు బతుకుతా, మా ఊరికి హైదరాబాద్ వచ్చినప్పుడు మా ఊరు హైదరాబాద్ లో నేను మా ఇంటికి పిలుస్తాను అని అన్నాడు. ఆయన నాకు 10,000 పంపించాడు.
ఓకే, సూపర్.
వద్దన్న కూడా ప్రేమతో పంపించాడు.
అవునవును.
నేను నీ పేరు చెప్పనండి, కానీ నేను గుర్తుపెట్టుకుంటాను నా లైఫ్ లో. హైదరాబాద్కి వస్తే మాత్రం మీ ఇంట్లో వాళ్ళ ఫంక్షన్ అయితే పిలవండి, వచ్చి ఫ్రీగా ఎంజాయ్ చేసి 2 స్టెప్పులు డాన్స్ వేసిపోతా ఆ 10,000 కిందికి అని చెప్పాను. అంతే, నేను అడగలేదు.
ఓకే బాలు,
అభిమానంగా ఇస్తే నేను తీసుకుని ఎవరితోనైనా, కానీ నేను ఎవరితో అడుగు తింటలేదు కదా. అయ్యో నేను ఫోన్ పే నెంబర్ పెడతా, నాకు హెల్ప్ చేయండి, గూగుల్ పే నెంబర్ పెడతా అని నేను అడగలేదు. ఒకవేళ నేను హాస్పిటల్ పడి మా అమ్మ కానీ నాకు కూడా బాగాలేక పరిస్థితి వస్తే అడుక్కుంటా, బరాబర్ అడుక్కుంటా. కానీ మందిని మోసం చేసి అడుకోను. ఈ బెట్టింగ్ యాప్లకు వండి దాంట్లకు వండి అని అడుకోలేదు నేను.
ఓకే, సో ఫైనల్ గా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు? జస్ట్ ఒక వర్డ్ లో ఒక లైన్ లో చెప్పేసండి ఫైనల్ గా.
ఫైనల్ గా బెట్టింగ్ యాప్ చేసిన ఒకటి చెప్తున్నా, కొంతమంది మీరు చదువుకుని కూడా బెట్టింగ్ యాప్లు చేశారు డబ్బుకు ఆశపడి, అది మందిని మోసం చేసినట్లు, మంది ప్రాణాలు తీసినట్లు. ఇది మాత్రం బరాబర్ చెప్తున్నా. ఎందుకంటే మీకు ఒక క్రేజ్ ఉంది మార్కెట్ లో, ఒక పేరు ఉంది మీకు మార్కెట్ లో, కొన్ని కోట్లు సంపాదించుకుని ఏసీ రూమ్ లో వండుకుని కారు. మరి ఇప్పుడు నాకు కారు లేదే, నేను ఉప్పల్ బాలు అంటే నాకు ఒక బ్రాండ్ ఉంది మార్కెట్ లో, ఉప్పల్ బాలు అంటే రోడ్ ఎక్కుతా అందరూ సెల్ఫీ. మరి నా కారు లేదు, నా కారు కొనుక్కునే డబ్బులు లేవు. మరి చాలా మంది ఎందుకు మరి నువ్వు కారు కొనుక్కుంటే బయట డబ్బులు ఎందుకు కారు ఎట్లా కొంటాను అప్ప, నాకు ఐఫోనే గతి లేదు, నేను వన్ ప్లస్ మెయింటైన్ చేస్తున్నా. ఈ రోజు ఆ దేవుని దయ వల్ల నాకు ఐఫోన్ ఇప్పించిండు నా సాల్. అట్లా నేను ఒక పూటకి వెళ్తే బాగుందని కోరుకుంటున్నా నా జీవితం, నాకు వేరే ఆశలు లేవు.
ఓకే
చాలా మంది అంటారు నేను ఎటు పోతే ఇటు పోతే ఇటు నన్ను ఎంక్వైరీ చేసినా అని చేస్తారు. ఎందుకబ్బా, నేను హ్యాపీగా 2 డ్యాన్స్లకు పోతా, 2 రీల్ చేసుకుంటా, నా వరకు ఎందుకు నేను చేసుకుంటా, అదే నా పద్ధతి. కానీ నా దగ్గరికి వస్తే మాత్రం నేను వదిలిపెట్టా. నన్ను ఎవడైనా గెలికితే నేను ఇప్పుడు కదా, నన్ను ఎవడైనా గెలుకున్నా నన్ను ఎవడేమన్నా నేను డైరెక్ట్ పోలీస్ స్టేషన్ పోతా. నన్ను ఇలా అన్నారు సార్, ఈయన ఇలా టార్చర్ పెట్టారు సార్ అని చెప్తా. ఎందుకంటే నన్ను ఎవరు గెలుకోరు, నన్ను చూస్తే కొంతమంది భయపడతారు, అమ్మ ఉప్పల్ బాల ఏమని అంటాడు ఏమని భయపడతారు, నా శుద్ధికి రారు. నేను ఎందుకంటే ఒకరు శుద్ధి కోను, ఒకరు గురించి నేను పట్టించుకోను, నా వరకు ఏంది నా పని నేను చేసుకుంటా.
okay done. So all the best Uppal Balu. ఇప్పుడైతే ఐఫోన్ వచ్చింది, పూజ చేసినప్పుడు వీడియో మాకు పక్కా పెట్టు, మేము పోస్ట్ చేస్తాం ఛానల్లో, ఓకేనా?
పక్క నేను పూజ చేసి నీకు వాట్సాప్ చేస్తా వీడియో.
పక్కా మంచిగా పూజ చేసుకొని ఓపెన్ చేసుకొని మంచి మంచి రీల్స్ చేసుకోండి, ఓకేనా?
Thank you so much.
Thank you.